సర్పాలు మన దేహంలో నరాలు అలాగే వీర్యానికి సంబంధించిన దేవతలు శాస్త్రీయంగా చూస్తే. అలాగే రాహువును చూసుకుంటే రక్త నరాలకు సంబంధించినదని శాస్త్రాలు చెబుతాయి. ఎముకలకు శుక్రుడి సంబంధం ఉంటుంది. అందుకే క్యాన్సర్ వస్తే, చర్మరోగాలు వస్తే సర్పాల అనుష్ఠానం చేయాలి. సర్పాలకు రాసిన పసుపు వాడాలి. అందులో రెండు లాజిక్లు ఉన్నాయి. ఒకటి, దేవతా రూపంలో చూస్తే అది పూజ. ఆ పసుపు విషాన్ని సంగ్రహిస్తుంది. దేవుళ్లను స్పృశించడం వల్ల పవిత్రమైన పసుపు అవుతుంది. అక్కడ తపస్సు అలాగే పసుపు రెండూ కలిపితే ఏమవుతుంది? ప్రసాదం అయ్యింది. అందుకే పుట్టల మట్టిని స్వీకరించాలి. అలాగే ప్రకృతి చికిత్స కూడా అవుతుంది. ఆ మట్టి రసాయనం అవుతుంది. అదేవిధంగా పాముల ఊపిరి సంగ్రహించిన మట్టి అది. అందులో ఔషధ శక్తి ఉంటుంది. అందుకే ఆది సుబ్రహ్మణ్య, కుకే సుబ్రహ్మణ్య గుళ్ళల్లో మట్టిని ప్రసాదంగా తీసుకునే ఆచారం ఉంది. ఎంతో మందికి ఫలితాలు ఇచ్చింది. నేను కూడా గమనించాను. అలాగే సర్పతీర్థాలు చాలా ఉన్నాయి. సర్పాలు తిరిగే కొలనులో స్నానం చేస్తే దేహం శుద్ధి అవుతుంది. అందులో కూడా మెడిసిన్ లాజిక్ ఉంది.